బడి రోజుల ఆటపాటలు గుర్తున్నాయా? ఆ జ్ఞాపకాలను మళ్ళీ తీసుకొచ్చేందుకు మేము ఏదో ఒకటి సిద్ధం చేశాం. 2003 batch SSC విద్యార్థులందరూ అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవం సందర్భంగా మద్దూరు ZPHS లో కలిశారు. నవ్వులు, సంతోషం, స్నేహభావంతో నిండిన హత్తుకునే కలయిక అది. స్నేహితులందరూ కలిసి కబుర్లు చెప్పుకున్నారు, బడి రోజుల జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. వారు మొక్కలు కూడా నాటారు. ఇది వారి స్నేహం యొక్క ఎదుగుదలకు, శాశ్వత స్వభావానికి చిహ్నంగా ఉంటుంది. ఈ రోజు ముఖ్యాంశం ఏంటో తెలుసా? చుట్టూ చిరునవ్వులు, కేరింతల మధ్య రుచికరమైన కేక్ కట్ చేయడం. తమ స్నేహబంధాలు బడి రోజుల్లో ఉన్నంత బలంగా, మధురంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకున్నారు. ఇలాంటి వేడుకలు మన పాత స్నేహితులను, మనం కలిసి చేసిన జ్ఞాపకాలను ఎంతగా ప్రేమించాలో గుర్తు చేస్తాయి. జీవితాంతం ఉండే స్నేహబంధాలకు, మరిన్ని కలయికలకు జై కొడదాం. ఆ బంధాలను సజీవంగా ఉంచుకోండి, ఎందుకంటే కొన్ని